మన దేశంలో క్రికెట్ ఆట అంటే మస్తు కాయు చేస్తుంటారు చాలా మంది. అందులో వరల్డ్ కప్ గెలిచిన రాని కిక్కు పాలి దేశం పాకిస్తాన్ మీద గెలిస్తే మాత్రం అభిమానుల సంబరానికి అంతుండదు పంతుండదు. అగో అట్లా ఈ నడుమైన ఆసియా కప్ ఫైనల్ మ్యాచ్లా మనోళ్ళు పాకిస్తాన్ వాళ్ళను ఉతికారేసిర్రు. అయితే ఫైనల్ మ్యాచ్ గెలిపించిన ఆ హీరో ఎవల్లో ఎరికేనా? ఇంకెవళ్ళు, మన తిలక్ వర్మనే. దేశమంతా తలెత్తుకునేటట్లు చేసిన ఈ పొల్లగాంది మన హైదరాబాదే. అందుకే గాలిమోటార్ డిపోల దిగంగానే జోర్దార్గా ఎదుర్కొర్రు అభిమానులు. పాకిస్తాన్ మీద తోపు తురు ఆటాడి ఇండియాను ఒడ్డున పడేసిండు. అది కూడా మన పట్నం పొల్లగాడు. ఇంతకంటే గొప్ప ముచ్చటేముంటదని అందరూ తారీఫ్ చేసిర్రు. ఇక పట్నం రాగానే సీఎం రేవంత్ సార్ను కలిస్తే సార్ కూడా మంచిగా ఆడినావా తిలక్ అని మెచ్చుకొని షెల్లబట్ట కప్పి సత్కరించిండు. ఇటు తిలక్ అన్న క్రికెట్ బ్యాట్ ను సార్కు గిఫ్ట్ కింద ఇచ్చిండు. ఒక్క మన తెలంగాణే కాదు, దేశమంతా ఇప్పుడు తిలక్ వర్మ పేరే మారుమోగుతుంది. ఇక మ్యాచ్ రంజు మీద నడుస్తున్న యాళ్ళ నువ్వు మైదానంలో దిగినవు, అప్పుడు నీకెట్లా అనిపించింది అని అడిగితే ఇగో గిట్ల సమాధానం చెప్పిండు.
World class bowler of course, but ఆ టైంలో నేను నన్ను అనుకున్నా I'm the best player. India is always best. India అనేది, ఇండియా is far, అన్నిటికన్నా చాలా పైన ఇండియా అనేది. సో ఒకసారి నేను ఇండియాకి ఆడుతుంటే ఇవన్నీ బెస్ట్ బౌలర్ ఇలా చేస్తాడు అలా చేస్తాడు నా మైండ్లో ఏం లేదు. ఓన్లీ ఆ టైంలో ఓన్లీ ఒక కంట్రీ వచ్చింది, just I want to win the game అంతే.
గదన్నట్లు మైదానాలకు పోయిన కాడ్నుంచి నాకు దేశం తప్ప వేరే ధ్యాసే లేదు. చివరి దాకా నిలబడి దేశాన్ని గెలిపియాలనేదే టార్గెట్గా పెట్టుకున్నా, అనుకున్నట్లే పని పూర్తి చేసినా అని చెప్పుకొచ్చిండు. అయితే తిలకాట చూసి ఇప్పుడు చాలా మంది కోహ్లీతో పోల్స్తుర్రట. అగో గా పోలిక నాకు సంబరం అనిపిస్తుంది గాని అదో పెద్ద బాధ్యత అన్నట్లు మాట్లాడిండు. అంతేకాదు, పాకిస్తాన్ ఆటగాళ్లు గడికోసారి రెచ్చగొట్టాలని చూసిర్రట, కానీ మనసంతా ఆట మీదనే పెట్టినా, అందుకే ఇయాల మనం ఇంత గొప్ప విజయం సాధించినాం. వచ్చే వరల్డ్ కప్ కొట్టుడే తన టార్గెట్ అన్నట్లు మాట్లాడిండు. అట్లనే ట్రైనింగ్ తీసుకున్న క్రికెట్ అకాడమీ పోయి అంతా కలెదిరిగిండు. ఇక ఇదివరకే ఆటల మంచి పేరు తెచ్చుకున్న మన హైదరాబాదీ సిరాజ్ మియాకు పోలీసార్లు డిఎస్పీ పదవిచ్చి గౌరవిచ్చిర్రు. మరి పాలి దేశపోని పొరక పొరక సర్సిగొట్టిన తిలక్ను కూడా ఓ కట కనిపెట్టుర్రి సార్లు అని సలహాలు ఇస్తుర్రు గీ ముచ్చట చూసిన జనాలు.